Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మొత్తానికి ఫలించిన నాటుకోడి కూర అని సంబరపడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కెరీర్ పరంగా చిన్న ఎన్టీఆర్ అత్యంత క్లిష్టతరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాడని. సాక్షాత్తు రాజమౌళి సినిమాలో యాక్ట్ చేసినా కూడా గ్లోబల్ లెవెల్లో సైడ్ హీరోగా గుర్తింపు రావడంతో తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. ఇంకో పక్క వేరే పెద్ద డైరెక్టర్ ఎవరు దొరక్కపోవడంతో ఇక చేసేది లేక పాదఘట్టం కొరటాల మామతో ఫ్యాన్ ఇండియా సైన్మాకి శ్రీకారం చుట్టాడు. శ్రీకారం అయితే చుట్టాడు, కానీ అసలు ఏం తీస్తున్నారో ఎవరికీ అర్థం కావడం లేదు. రిలీజ్ చేసిన పోస్టర్లు, పాటలకు నందమూరి కార్యకర్తల నుంచి భారీ నెగిటివ్ ఫీడ్బ్యాక్ రావడం విశేషం. పైగా ఇది ఒక పార్ట్ కాదు, రెండు పార్ట్స్ అని చెప్పేసరికి రొట్టాల మామ ట్రాక్ రికార్డుకి, చిన్న ఎన్టీఆర్ పుల్లింగ్ కెపాసిటీకి ఇది చివరకు పూర్ మ్యాన్స్ కేజీఎఫ్ అవుతుంది అని ఆందోళన చెందుతున్నారు ట్రేడ్ పండితులు. ఇలాంటి టైంలో నటసింహం బాలయ్య బాబు వారసుడు యంగ్ లయన్ మోక్షం బాబు ఎంట్రీ ఇస్తున్నాడు అనే వార్త తెలియగానే చిన్న ఎన్టీఆర్ మళ్ళీ టెంపరరీగా డిప్రెషన్లోకి వెళ్ళిన విషయం మనకు తెలిసిందే. ఎందుకంటే మోక్షం బాబు వస్తే క్యాడర్ సభ్యులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ని ఉన్న పలంగా డంప్ చేయడం గ్యారంటీ అనేది వాస్తవ నిజం కాబట్టి. ఇలా కెరియర్ పరంగా చుట్టూ అన్ని సమస్యలే కావడంతో ఇక చేసేది లేక చిన్న ఎన్టీఆర్కి వేరే మార్గం కనిపించక మైత్రి ప్రొడ్యూసర్లను ప్రెజర్ పెట్టి కన్నడ prashanth neel అన్నయ్య దగ్గరకు పంపించి బలవంతంగా అడ్వాన్స్ ఇప్పించి కమిట్మెంట్ తీయించుకున్నాడు. ఇక చిన్న ఎన్టీఆర్ కూడా స్వయంగా నాటుకోడి వండి హాట్ బాక్స్లో బెంగళూరుకి తీసుకెళ్లి prashanth neel అన్నయ్యకి వడ్డించి తినిపించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వచ్చిన విషయం మనకు తెలిసిందే. దాని ఫలితమే ఈరోజు బలవంతంగా పూజా కార్యక్రమాలు జరిగాయి ఈ సైన్మాకి. నిజానికి prashanth neel అన్నయ్య సలార్ పార్ట్ 2 కంప్లీట్ చేయాలి, తర్వాత చిన్న ఎన్టీఆర్ సైన్మా చేయాలి. కానీ చిన్న ఎన్టీఆర్ తీవ్రమైన ప్రెషర్ పెట్టడంతో చేసేది లేక prashanth neel అన్నయ్య సలార్ని పక్కన పెట్టి ఇది చెయ్యాల్సి వస్తుంది. పైగా ఈ సైన్మాకి డ్రాగన్ అనే టైటిల్ పెట్టడం చూస్తే prashanth neel అన్నయ్యకు అసలు ఈ సైన్మా పైన ఇంట్రెస్టే ఉన్నట్టు కనిపించడం లేదు అని అభిప్రాయపడుతున్నారు ట్రేడ్ పండితులు. మనం ఒక్కసారి మన పాన్ ఇండియా డైరెక్టర్ల వర్క్స్ చూస్తే బాహుబలి సిరీస్ కంప్లీట్ చేసే వరకు రాజమౌళి వేరే ప్రాజెక్ట్ టేకప్ చేయలేదు.
Pushpa series complete చేసే వరకు సుకుమార్ అన్నయ్య కూడా వేరే ప్రాజెక్ట్ తీసుకోవడం లేదు కూడా. పన్నీరు సెల్వం సిరీస్ అయ్యే వరకు కూడా మణిరత్నం తాత వేరే ప్రాజెక్టు గురించి అస్సలు ఆలోచించలేదు. అంతెందుకు, కేజీఎఫ్ సిరీస్ పూర్తయ్యే వరకు కూడా prashanth neel అన్నయ్య కూడా వేరే ప్రాజెక్ట్ టేకప్పే చేయలేదు. కానీ అనూహ్యంగా కమిట్మెంట్ ఇచ్చిన సలార్ పార్ట్ 2ని పక్కన పెట్టి చిన్న ఎన్టీఆర్ సైన్మా ఇంత అర్జెంటుగా చేయాల్సి వచ్చిందంటే చిన్న ఎన్టీఆర్ ఎంత ఎమోషనల్ ప్రెజర్ పెట్టుంటాడో అర్థం చేసుకోవచ్చు అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. మీరే చూడండి, చిన్న ఎన్టీఆర్ కూడా దేవర పార్ట్ 2 కంప్లీట్ చేయాలి. ఆ టైం గ్యాప్లో prashanth neel అన్నయ్య కూడా ప్రశాంతంగా సలార్ పార్ట్ 2 ఫినిష్ చేసి ఫ్రీ అయ్యుంటాడు. కానీ అలా జరగనివ్వలేదు చిన్న ఎన్టీఆర్. ఎందుకంటే చిన్న ఎన్టీఆర్కి దేవర సిరీస్ పైన అస్సలు నమ్మకం లేదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. అందుకే తన దేవర పార్ట్ 2ని పక్కన పెట్టి ప్రశాంతం అన్నయ్య చేత కూడా సలార్ పార్ట్ 2ని పక్కన పెట్టించి ఈ డ్రాగన్ని స్టార్ట్ చేయించాడు చిన్న ఎన్టీఆర్. మరి ఇంత ప్రెషర్లో సైన్మా తీస్తున్న prashanth neel అన్నయ్య ప్రశాంతంగా వర్క్ చేయగలడా, ఎలాంటి అవుట్పుట్ ఇస్తాడో అని యావత్ సినిమా మేధావుల లోకం టెన్షన్ పడుతున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకో పక్క అసలు చిన్న ఎన్టీఆర్కి ఏమిటి ఈ కష్టాలు అని ట్రేడ్ పండితులు సైతం తీవ్రమైన కలత చెందుతున్నట్టు తెలుస్తోంది. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.